కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. ఇప్పుడు దేశమంతా కూడా ఒకటే వార్త ఏంటి అంటే ఆపరేషన్ సింధూర్. దీనికి సంబంధించి ఈరోజు ఉదయం అంటే తెల్లవారుజాము నుంచి ఇదే తొమ్మిది చోట్ల మనం ఆ యొక్క మిసైల్స్ని వాడతాం. ఈ క్రమంలో ఉగ్రవాది స్థావరాలకు సంబంధించినవన్నీ కూడా ధ్వంసం చేస్తూ ఉండడం, చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అంటే ఆ ఉగ్రవాదులు ఉగ్రవాదులు కూడా ప్రాణాలు కోల్పోయారు అని చెప్పేసి మనం వార్తలు చూస్తున్నాం. వీటన్నిటికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనే అంశాలన్నీ కూడా మనతో చర్చించడానికి ప్రముఖ ఉద్యమకారులైనటువంటి Chalasani Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం, అందరికి నమస్కారం.
సార్, ఇప్పుడు ఆపరేషన్ సింధూర నడుస్తూ ఉంది. సో ఇవాళ ఉదయం నుంచి ఏ ఛానల్లో చూసినా ఇదే వార్తలు. సో దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటండి?
దీని సమాచారం అంటే మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి మనం మాట్లాడతాం, కానీ సమాచారం ప్రజలందరికీ ఇరవై నాలుగు గంటలు న్యూస్ ఛానల్స్ వాచ్ చేస్తున్నారు, మిగతాది థమ్స్అప్ వాట్సాప్లో బేకరంగా వస్తూ ఉన్నాయి. దాన్ని ఇంకొక విశ్లేషణ చేయడానికి మనకు అవకాశం.
అవును
సమాచారం వాళ్ళకి చాలా బాగా తెలుసు. ఇవాళ మొట్టమొదటిగా మనం చెప్పాల్సింది ఏంటంటే, ఇరవై ఐదు మంది మన దేశ మహిళల సింధూరం, పక్కనున్న ఒక నేపాల్ పౌరుల ఒక సింధూరం, అంటే మనం సింధూరాన్ని పవిత్రంగా పెట్టుకుంటాం, ఉత్తర భారతదేశం పెళ్ళికి చిహ్నంగా భావిస్తాం.
అవును
అంటే మనం అది లేకపోయింది, నుదురు సింధూరం పోయిందంటే భర్త పోయాడని చెప్పే భావన.
అంతే కదా.
ఆ సింధూరానికి బదలా తీర్చుకోవడానికి సింధూరం అని పెట్టారు చూసారా మన ఆర్మీ, ఆపరేషన్ సింధూర్.
అవును,
అది కూడా ఖురేషి గారితోనూ ఆ సింగ్ గారితోనూ వాళ్ళ ఆపరేషన్ అంటే వాళ్ళిద్దరూ ఏంటంటే ఆపరేషన్స్ లీడ్ చేసి మాట్లాడారు.
Yes,
They led the operations both of them. మైనార్టీలో ఇంకొకళ్ళని కాదు ఇష్యూ, నా దేశ మహిళలు, ఈ దేశంలో మహిళలు ఎవరైతే బిడ్డలకు తల్లులుగా ఉంటారో తేడా వస్తే యుద్ధంలో దిగి తాట తీసేస్తారు. చాలా నేను అందుకని చాలా అద్భుతంగా చేశారు. అక్కడ చాలా కేర్ఫుల్గా, అంటే మిగతా వాళ్ళు వదిలేసేయండి. ఇక్కడ కొంతమంది వేరే బ్యాచ్ పార్టీలు వేరే బ్యాచ్లు అయితే ఇంకా ఇంకా చెయ్యాలి దాని మీద లే, ఇవన్నీ బ్యాచ్లు పక్కన పెట్టండి. చాలా వీళ్ళు కూడా యుద్ధం చేస్తారనమాట. వీళ్ళకే దేశభక్తి ఉంది, ఎవరు వీళ్ళని తీసుకెళ్ళి వదిలిపెట్టాలి మొదల పీఓకేలో. వీళ్ళు యుద్ధం చేయమండి. ఆర్మీ ఎలా చేయాలో రైట్ టైంలో ఎలా చేయాలో వాళ్ళు చేస్తారు.
కరెక్ట్,
భారత గగనతలంలోనే ఉంటూ, అంటే మన అంతర్జాతీయ బార్డర్ని దాటకుండా ఇలా ఇలా తిరుగుతా మిస్సైల్స్ ఎక్కడేయాలో ఆ మిస్సైల్ అడ్డుకునే వ్యవస్థ లేని సన్నాసి దేశం అని చెప్తున్నాను.
అవును
అప్పుడు అడ్డుకోవాలి కోట్ల ఒక చెత్త దేశం అది.
అవును,
అందులో ఆర్మీ స్థావరాల మీద వెళ్లకుండా చూడండి, పౌరుల స్థావరాల మీద వెళ్లకుండా ఎంత మెటిక్యులస్గా ప్లాన్ చేసి, ఇప్పుడు దాంట్లో కాదు జనం అంటున్నారు అందులో ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారు, వెళ్ళిపోయినా పక్కన పెట్టండి, వెళ్ళిపోయలేదు మనకేం తెలుసు.
కరెక్ట్,
ఒకరు వాళ్ళు చచ్చిపోతే వాళ్ళు పిలిచి పెడేట్ చేస్తారా? ఆ పక్కన బాంబు పొరపాటున పడింది అనుకోండి, సామాన్య మీద ఒక బాలుడు చనిపోయాడు, వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళని షీల్డ్గా వాడుకుంటారు. బాలుడిని తీసుకెళ్ళి అక్కడ మసీదుల తరహాలో కట్టిన దాంట్లో దాసి ఇదిగో వీళ్ళు చనిపోయారని ఆ ఉగ్రవాదుల ఫోటోలు ధైర్యం ఉంటే వాళ్ళు బయట పెట్టాలి.
జైషే ఐదు చోట్ల పాస్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ దాన్ని క్యాపిటల్గా భావించే, అది యాక్చువల్గా దాని పే స్వతంత్ర ప్రొవిన్స్ అని పేరు దానికి, దానికి ప్రెసిడెంట్ కూడా ఉంటాడు, ప్రైమ్ మినిస్టర్ కూడా ఉంటాడు. ఆ రాజధాని ముజఫరాబాద్ మీద ఒక దాడి చేశారు పక్కన.
అవును,
ఆ తర్వాత కోట్గి, అలాగే బా బాల్పూర్ అనే పంజాబ్లోనే పంజాబ్ రాష్ట్రంలో ఉన్న జిల్లా బాల్పూర్ జిల్లాలో ఉన్న దగ్గర జైష్ pakistan పంజాబ్ జై జైషే మొహమ్మద్, లష్కర్ తోబీ, ఈ నిషేధిత సంస్థలు వీళ్ళందరూ అది నిషేధం కాబట్టి వేరే గ్రూప్ కింద పెట్టుకున్నారు.
pakistan పంజాబ్లో. అవును.
రెసిస్టెన్స్ ఫోర్స్ అని దిక్కుమాల ఫోర్సెస్ పెట్టుకుని చేశారు. చూసారా, కొట్టిన ఒకటి ఇప్పుడు ఎంతమంది చనిపోయారని మనకు లేక వాళ్ళు చెప్పాలి లెక్కలు, మనం వాళ్ళు కూడా ఉండొచ్చు వేరే.
అవును.
కానీ కొంతమంది వీడియోలు షేర్ చేస్తారు ఇలా పాడిపోతుంటే గాజా ఇజ్రాయెల్లో అవి షేర్ చేసుకుంటున్నారు. దయచేసి ఈ ఫేక్ వీడియోస్ వస్తున్నాయి చాలా. మన ఆర్మీ ఒకటి వీడియో చేసి నేను షేర్ చేశాను చూడండి, అద్భుతం. మన శక్తి పాట వాళ్ళని మన ఆర్మీ, మీరు కూడా ఒకసారి దాన్ని చూపించండి వాళ్ళకి. Such a salute to my army. ఏ చర్య తీసుకున్నా సరే ఆర్మీ వెనకమాల దేశంలో కుల మత వర్గ విచక్షణ భాష లేకుండా అందరూ మీ వెనకమాల ఉన్నారు. మన సర్వసత్తాక గణతంత్ర రాజ్య ఈ ఈ ఆర్మీకి అధ్యక్షురాలు, ఆర్మీకి కూడా హెడ్ ఆఫ్ the ఆర్మీగా ఉన్న ద్రౌపది ముర్ము గారికి, రాజ్నాథ్ సింగ్ గారికి, దేశ ప్రభుత్వానికి ఏ నిర్ణయం తీసుకున్నా వెనకమాల దేశం మొత్తం ఉండాలి, ఉండాలి కూడా.
అవును,
ఖచ్చితంగా చెప్తాను ఇవాళ. కానీ నేను with due respect the army నేను సమ్మతిస్తూ ఇది సరిపోదు, నేను అనలేదు ఇది ఎవరు బాకీ హై అన్నారు మన పాకి మన ఆర్మీ హెడ్. ఎస్, ఇవాళ ఆ నీచ రోగ్ కంట్రీగా పేరు పొందిన ఆ pakistan లో తీవ్రవాద ముఠాలకు అడ్డాలుగా విష సంస్కృతి పెంచేదానికి అది పూర్తిగా దాన్ని ఒక తుదముట్టించేంత ప్రయత్నించాలి.
నిర్మూలించాలి
ధైర్యం కేంద్రం తీసుకున్న నిర్ణయాలని కాదండి, మొత్తం అందరూ తీసుకున్న నిర్ణయాలు. ఉమర్ అబ్దుల్లా గారు కూడా ఈ టోటలీ సపోర్టెడ్ this.
సమిష్టిగా.
అందువల్ల కానీ కొంతమంది విమర్శిస్తున్నారు. నేను ఇప్పుడు this not right time. ఏమని కంగనా రనౌత్ గారికి ఇచ్చిన సెక్యూరిటీలో ఒక వందో వంతో పదో వంతు ఆ పహల్గాం దగ్గర పది మంది పెడితే కాపాడు వేల మంది ఉన్నారు కదా, ఆ నీచ నికృష్ట మదాంధులు టెర్రరిస్టులుగా రాలేదు, టెర్రరిస్టులు కాల్చి పడిపోతారు. తాపికి ఒక్కొక్కనే కాల్చకుండా పేర్లు అడిగి వెళ్ళారు, గంటన్నర లేదు.
అవును
పైగా అది పహల్గాం ఎక్కడో లక్షల మంది అక్కడ సెక్యూరిటీ సిబ్బంది, ఇది పోలీసులు కూడా మన కేంద్ర అధీనంలోకి వచ్చారు. మనం చేసిన తర్వాత త్రీ సెవెంటీ చూసారు, తీసేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళందరూ కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నారు.
అవును
వాళ్ళందరినీ దాటుకురా ఈ విమర్శలను తర్వాత చేసుకోవచ్చండి, మాట్లాడుకుందాం ఎన్ని తర్వాత.
అవును.
కానీ ఇప్పుడు this is the time to support our army.
ఇక్కడ ఇంకా కొంతమంది రాజకీయపరమైన విమర్శలు చేస్తున్నారు కదా, అసలు వాళ్ళ గురించి ఏమనుకోవాలంటారు?
ఏమండి సరే, రాజకీయ విమర్శలు చేయటం కాదు, this not the time అండి. వాళ్ళ మోడీ గారు ఫెయిల్ అయితే ఆయన సౌదీ అరేబియా అలాబై చేసుకుని ఒక గంట కూడా ఉండకుండా తీసుకెళ్ళిపోయి రాజ్నాథ్ సింగ్ అఖిలపక్ష సమితి వదిలిపెట్టేసి బీహార్లో ఎన్నికలు ప్రచారం చేసి వాడుకున్నారు.
అవును
ఈ విమర్శలు విమర్శలు సరేనే, కానీ not right time.
అవును. ఇప్పుడు దేశం మొత్తం ఎస్
This is the time. దేశం అంతా ఒక్కటిగా ఉండాల్సిన టైం. నా దేశ సర్వసత్తాక గణతంత్ర రాజ్యం వైపు ఎవడన్నా కన్ను ఎత్తి చూపితే, దుర్మార్గాలు చేస్తే, ఇంకా ఇదే విధంగా చేస్తే ఆ ప్రపంచ పట్ల నుంచి ఆ మ్యాప్ ఉండకూడదు, ఆ ఆ దేశం ఉండకూడదు.
రైట్.
ఇది ఇది మన సిద్ధాంతం కావాలి. ఇవాళ ఆక్సైచిన్ని ఆక్యుపై చేసిన దిక్కుమాలిన చైనా ఇవాళ రెస్ట్రైన్ చేసుకుంటా రెండు జాగ్రత్తగా ఇచ్చింది, వాళ్ళ సంగతి తేల్చాలి. వాళ్ళకి pakistan ఏం చేసిందంటే మన యాక్చువల్గా మన మన దేశం కంట్రోల్లో ఉన్న కా కాశ్మీర్ తక్కువ, ఎక్కువ భాగం గిల్గిట్ అని మన మనకేనో ఆఫ్ఘనిస్తాన్కి బార్డర్ ఉండేది.
అవును.
అది వాళ్ళు హరిసింగ్ మహారాజా హరిసింగ్ అని తీసుకున్న నీ చెత్త నిర్ణయం వల్ల మన ఇండియాలోకి ఎక్సెషన్ కాకుండా దాన్ని ఆక్యుపై చేసే టైంలో దేశం రక్షణ కోసం ఆ రోజు నెహ్రూ గారు గారు మిగతా వాళ్ళు కానీ ఈ ఈ దిక్కుమాలిన వాట్సాప్ యూనివర్సిటీలు మానేసేయండి. మన బిజు పట్నాయక్ గారిని తీ అందరినీ, బిజు పట్నాయక్ గారు తెలుసు కదా, వీళ్ళందరితో ఫ్లైట్లు పెట్టి శ్రీనగర్ దగ్గర అక్కడ దింపి కనీసం దాన్ని రక్షణ చేసుకుని దాన్ని తరిమి తరిమి ఆఖరి వరకు కొట్టడం జరిగింది. ఇవాళ
హరీష్ సింగ్ గారు ఒక్కరైనా లేకపోతే ఆయనతో పాటు ఇంకెవరున్నారు?
హరిసింగ్ గారు, కరణ్ సింగ్ గారు నాన్న, ఆయన రాజు అండి దానికి, ఆయన రాజు, ఆయన మన ఇండియాకి యాక్సెషన్ ఇవ్వలేదు.
అవును. అవును.
దాంతో మన ఇండియా అక్కడికి వెళ్ళటానికి చాలా కష్టం. అది పైన ఉంటారు వాళ్ళు, ఆ వ్యాలీలోకి వచ్చేవచ్చు. వాళ్ళు pakistan ఆర్మీకే దొంగ ముఠాలేసి వాళ్ళు ఒక గిరిజన నాయకులు అని చెప్పి తీసుకొచ్చి అక్కడ ఆక్యుపై దాదాపు ఆక్యుపై చేసుకునే పరిస్థితి వస్తే ధీరత్వంతో దాన్ని ఇవ్వండి, ఇదన్నీ పట్టించుకోరు. వదులుకున్న ఆ రోజు ఇండియన్ ఆర్మీ ఏముందండి, నేను అంటున్నాను, ఆ రోజు వాళ్ళ బలోపేతమే ఉంది కానీ ఆ పాకి బ్రిటిష్ ఇండియా వదిలిపెట్టిందంటే అయినా ధైర్యంగా పోరాడారు మన వాళ్ళు.
అవును.
కనీసం ఇంత కాశ్మీర్ మనం కాపాడుకున్నాం, అట్లీస్ట్ మిగతా దాన్ని మనం మనం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది.
కరెక్ట్.
కానీ ఏదో pakistan మీద బాంబే చేయడని దిక్కుమాలిన సంత మాట్లాడుతున్నారు. మీరు ఎక్కడున్నారో గుర్తుంచుకోండి. మీరు పా అదో దిక్కుమాలిన రోగ్ నేషన్, వాడికి ఏముందండి సోయా సోదా, ఆడి ఇష్టం వచ్చినట్టు వేస్తే మనకి ఎన్ని మన దేశం ఉన్న నూట నలభై కోట్ల మందికి ఎన్ని ఉన్నాయో కొంత తక్కువలో వాడికి కూడా అది ఉన్నాయి.
అవును.
మన సన్నాసి కంటే అదే పని మీద పెట్టారు. ఆ దేశ ప్రజలను సర్వనాశనం చేసి పెట్టి ఈ యుద్ధ యుద్ధోన్మాదం పెంచుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఆల్రెడీ బలూచిస్తాన్లో గొడవ మొదలైంది. పఖ్తూన్ నేను బలూచిస్తాన్ మన కానాట్ మన దేశంలో కలవాలంది.
అవును. కలం.
North western western frontier province king సరిహద్దు గాంధీ సాల్యూట్ సార్, ఖాన్ బాగ్ అబ్దుల్ గఫార్ ఖాన్ గారు భారతరత్న ఇచ్చాం మనం మన ఇండియాలో. దానికి ఆయన ఆయన brother doctor Khan Saab the prime minister of North Western province state కూడా ఇండియాలో కలవాలంటే ఆ రోజు కాంగ్రెస్ అధీనంలో ఉండేది అది. ఈ మహమ్మద్ అలీ జిల్లా గారు జిన్నా గారు వెళ్ళి చేశారు. అందువలన వార్తలు తెలుసుకుని వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి. ఇలాంటి కమిటీలో వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇవాళ యుద్ధం వస్తే చిన్నపాటి యుద్ధం, ఈ దేశం అంతా ఏకమైపోతుంది, ఇప్పుడంతా ముక్క ముక్కలు అయిపోయేటట్టు ఉంది, ప్రజలు బాధపడతా అసలు ప్రజల్ని ఆ పస్తులు పెట్టే దేశంగా ఈ ఎమోషన్లో తీసుకెళ్తున్నారు వాళ్ళు.
అవును.
వాళ్ళు ఇక్కడ కూడా కొంతమంది బీజేపీ కూడా చేస్తున్నారు. ఇప్పుడు విమర్శలు చేసే టైం కాదు మనకు, కానీ వాళ్ళు మాత్రం దేశం ఒక రోగ్ నేషన్ ఉంది, ఒక బ్రీడింగ్ గ్రౌండ్ ఆఫ్ దాంట్లోనే అవసరం అయిపోయారు. మీకు చాలామంది తెలియదు, నలభై ఏడులో మన దేశం మన దేశం వచ్చిన తర్వాత, ఆ దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశం కంటే డాలర్ వాల్యూ ఆ దేశం ఉన్నతంగా ఉండేది. నేను చెప్పింది సత్యం.
ఓకే.
అరవై ఆరు అరవై ఏడు వరలో చాలా కొంతకాలం వరకు వాళ్ళు ఏం చేసి యుద్ధోన్మాదం తెలిపారు. ఆ మనం శాల్యూట్ కొట్టాల్సిన నాయకురాలు ఇందిరాగాంధీ, ఆవిడని కూడా విమర్శిస్తున్నారు. ఆవిడ బతుకుంటే కనుక ఇలా కన్నెత్తి ఇలా చూపేత కళ్ళు పోయాయి మొత్తం రెండు. దమ్మున్న లీడరు వేసి పడేసిందండి. వాళ్ళ చెప్తున్న అటు ఇటు కాకుండా వేసి పడేసి వాళ్ళ కా అంతర్జాతీయ ఒత్తిడిలో మనం ఆక్యుపై చేసిన వెనక్కి రావచ్చు, కానీ ఇవాళ తక్నూ తక్నూర్ అనే ఏరియా మన బాల్తిస్తాన్ కింద కారంకోరం పైన ఆ కొన్ని ప్రాంతాలు మన అధీనంలో ఉంచుకుంది ఆవిడ. తొంభై మూడు వేల మంది pakistan రెండు ముక్కలు చేసి పడేసింది. pakistan తొంభై మూడు వేల ఆర్మీని మనం వేయలేం కదా, ఎందుకు వదిలిపెట్టారంటున్నారు. ఎందుకు వదిలిపెట్టారు? వాళ్ళని నెత్తిమే పెట్టుకుంటాం యుద్ధ ఖైదీల్ని పోలీసు
నెత్తి మీద పెట్టుకోవడం కాదు, వాళ్ళని పెట్టుకొని మన కండిషన్స్ పెట్టొచ్చు కదా వాళ్ళు.
మనకు వాళ్ళని పెట్టుకు వాళ్ళ ఓపిక అక్కడ శాంతి బాహిని అక్కడ వాళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితి లేదండి. వాళ్ళు ఆయుధాలు పెట్టారు. బంగ్లాదేశ్లో అసలు ఆర్మీ లేనే లేదు. శాంతి బాహిని అని మనం గెర్రిల్లాలకు మనం మద్దతు ఇచ్చాము. అక్కడ వాళ్ళని అక్కడ పెట్టుకోవడానికి ఎలా కంట్రోల్ చేస్తారు వాళ్ళు కనుక ఇది మాట్లాడారు. అబ్సల్యూట్గా ఇది నేను చెప్తున్నా అండి, ఆవిడ చేసిన నిర్ణయం అంతర్జాతీయ సమాజం, మనం కాదు, అంతర్జాతీయ ఎక్సలెంట్ డెసిషన్ తీసుకున్నారన్నారు. ఇవాళ బంగ్లాదేశ్ రెండు ముక్కలు చేశారు.
ఎక్సలెంట్ డెసిషన్ అంటే ఆల్రెడీ pakistan ఆక్రమించుకున్న ప్రాంతాన్ని కాదండి, pakistan ఆక్రమించుకున్న కొంత ప్రాంతాన్ని తిరిగి మనం స్వాధీనం చేసుకున్నాం అప్పుడు ఆ యుద్ధంలో నైన్టీన్ సెవెంటీ వన్లో
pakistan ఆ మూలం ఉందండి, బా ముజిబుర్ రహమాన్ ఇక్కడ ఉన్నారు. pakistan ఆక్రమించుకున్న pakistan వైపు pakistan వైపే వెళ్ళాం మనం.
లాహోర్, దాదాపు లాహోర్ దగ్గరికి వెళ్ళాం.
అవును, లాహోర్ యువతల దాకా వెళ్ళిన ఇవాళ దాకా వెళ్ళిన పరిస్థితుల్లో మనం ఎప్పుడైతే సిమ్లా ఒప్పందాన్ని వీళ్ళు కాదనుకున్నారో, అంటే అంతర్జాతీయంగా pakistan ఒప్పుకుంది ఇంకొకసారి కాశ్మీర్ ఇష్యూని అంతర్జాతీయంగా ఎక్కడ వెళ్ళటానికి వీల్లేదు, ఇది దౌత్యపరంగా ఆలోచించాలి అని సిమ్లా ఒప్పందం మీద దగ్గర కూర్చుని సిమ్లా పిలిపి సంతకం పెట్టించింది.
ఓకే,
లేకపోతే ప్రతి చోట వాళ్ళు మాట్లాడేవారు కదా, సెపరేట్ దేశం అని గొడవ కూడా చేసేవాళ్ళు, దొంగ ప్రయత్నాలు చేస్తే ధైర్యంగా చేసేవాళ్ళు వాళ్ళు. ఇవాళ మనం నిర్ణయం తీసుకుంటే పా అప్పటికేనండి ఇండియాకి కోటి మంది శరణార్థులు వచ్చారు. అసలు ఎంత భయంకరంగా పరిస్థితి ఏంటంటే ఇండియా పరిస్థితి, ఓ పక్కనేమో అమెరికా వాడు వీళ్ళందరూ మన మీద సబ్మెరైన్స్ పంపించారు. రష్యాని బ్రెజ్నేవ్తో ఉన్న సంబంధాల వల్ల she used to maintain very good rapport with Russia, that president also, because వాళ్ళు ఆగడం జరిగింది. లేకపోతే ఇటు పక్కన చైనా, అటు పక్కన అమెరికా, అటు పక్కన ఈ ఇస్లామిక్ కంట్రీస్ కొన్ని అందరూ ఏకమై pakistan సపోర్ట్ చేసే పరిస్థితి వస్తుంది. ఏది ఇలా ఇబ్బందికరమైన అటు మనకు సైజు లేదు.
ఇప్పుడు కూడా చేస్తారా
ఇప్పుడు కూడా వాళ్ళు తుర్కీ అనే దేశం, ఎందుకంటే దేశంతో దౌత్య సంబంధాలు పక్కన పెట్టుకోవాలి దేశం. ఆ తుర్కీ అంటే టర్కీ దేశం.
టర్కీ? అదే
ఎవరు అడ్డంగా ఎర్గోసన్ అని ఒక చెత్త నాయకుడు దాని మీద పడ్డాడు. ఇంకా కొంతమంది నాయకులు పైనుంచి దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఇక్కడ మనం వెళ్ళి మోడీ గారు వెళ్తారు, గౌరవిస్తారు. వెనక మంచి ఆ ఖతార్ అనే దేశం మన అంటే మనకి బాధ, అక్కడ ఇండియన్స్ ఉన్నారని చెప్తున్నాను. అలా ఈ విధంగా మనకు సపోర్ట్ చేసిన దేశం వాళ్ళు ఒకే ఒక దేశం అవుట్ రేట్కి సపోర్ట్ చేసిన దేశం Israel, come what ever అని మనం నీళ్ళ నీళ్ళగా పాలకు పాలుగా మాట్లాడుకోవాలండి వాళ్ళు.
right.
అందుకని whatever it may be, Indira Gandhi అంటే నేను చెప్తున్నాను, మీకు చాలామంది తెలియ ఉండకపోవచ్చు. పంతొమ్మిది వందల అరవై రెండులో దిక్కుమాలిన చైనా వాడు మన మీద దాడి చేసి ఆ తేజ్పూర్ దాకా వస్తున్నప్పుడు మొత్తం సివిల్ అడ్మినిస్ట్రేషన్ ఖాళీ చేసి వెళ్ళిపోతే ఇందిరాగాంధీ ఒక్కటే వెళ్ళి మొత్తం అక్కడ మీరు ధైర్యంగా ఉండాలని చెప్పి అక్కడ తిరుగుతూ ఉంటే కూతురు కనపడకుండా ఫోన్ లేకపోతే ఎక్కడ చచ్చిపోయింది అనుకుంటే ఎవరు బిజు పట్నాయక్ గారు వెళ్ళి వాళ్ళ ఆవిడ జ్ఞానం, ఆవిడ ఆవిడ కూడా పైలట్, చిన్న రోడ్డు మీద ల్యాండ్ చేసుకుని ఆ అమ్మాయిని కాపా అమ్మాయిని అంటే ఇందిరాగాంధీ గారిని కాపాడి తీసుకొచ్చారు. మనం బయట మాట్లాడతా అనుకుంటే ఆ రోజు ఎలాంటి పరిస్థితులు ఎలా ఉంటుందో, మన ఇండియన్ ఆర్మీ ఏంటి, ఇవాళ మేజర్ బ్రిగేడియర్ are Lokaranjan గారు ఉండేవారు. మన ఆర్మీకి అప్పుడు సాపత్యానికి ఒక షెల్స్ వస్తే దాంట్లో పట్టే కాదండి కొన్ని కొన్ని చెప్తున్నా, అలాంటి పరిస్థితి ఉండేది.
ఓకే,
అలాంటి మనం అన్ని వాళ్ళ ఆవిడ బతికుండగా తిరిగి కా కన్నెత్తి చూసారా?
చైనా కానీ. ఇవాళ ఈ పది సంవత్సరాల్లో చైనా వాడు మన ఇండియా భూభాగాన్ని నా దాదాపు మా పశ్చిమ గోదావరి జిల్లా భూభాగాన్ని ఆక్యుపై చేసాడు. పార్లమెంట్ కూడా రాలేదా? శాటిలైట్ చిత్రాలు పెడుతున్నారు. ఎంతవరకు నిజం? దేశం ఇంత ముందర దానికి తని తరం వేయాలి కదా ఫస్ట్. ఈ ఇందిరాగాంధీ మీ గురించి చాలామంది తెలియదండి. సిక్కింని చో చోవంగా ఉన్న వంశస్థుల్ని ఆ రాజ్యం అది సెపరేట్ దేశం అండి, దో ప్రొటెక్టరేట్. చైనా వాళ్ళు కలిసిపోదామని చెప్పి రాగానే ఇందిరాగాంధీ ఒక్క నిమిషం ఆలోచించలేదు, మొత్తం ఆర్మీని నడిపించింది. చాలామంది తెలియపోండొచ్చు, ఆర్మీకి నడిపించి ఆ కంట్రీని ఆక్యుపై చేసి ఆ కంప్యూటర్లో ప్లెబిసైట్ పెట్టించి ఆ ప్రజలందరూ మనతో కలవాలనుకున్నారనే భావనని ప్రపంచానికి చాటించి మన దేశంలో ఇరవై రెండో రాష్ట్రం కింద ఆ రోజు సిక్కింని చేసింది మేడం ఇందిరాగాంధీ.
ఓకే.
ఇవాళ చాలామంది చాలామంది మనం మాట్లాడవచ్చు, ఈజీగా మాట్లాడతాం ఉంటుంది చోటు. ఇవాళ మీరు చేయొద్దు, అణుపరీక్షలు జరపొద్దు అంటే జరిపించింది. ఇవాళ ఆర్యభ ఆర్యభట్ట పైకి నేను చెప్తాను నెంబర్ ఆఫ్ ఇష్యూస్, not చిన్న ఇష్యూ అండి, మైనర్ ఇష్యూస్ మైనర్ లోపాలు ఉండొచ్చు. Such a dynamic lady she is.
So Pakistan ఫైనల్గా ఇండియాని ఏమైనా తట్టుకోగలిగే కెపాసిటీ ఉందంటారా?
ఏమండి, వాడు పిచ్చోడు, ఓ రోగ్ నేషన్, వాడి దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి. మనకేంటంటే మీకు తెలుసండి, ఇప్పుడు మన మన Hyderabad one of the safest place అని మొత్తం దేశంలో ఉన్న డిఆర్డిఎల్ అన్నీ ఇక్కడ ఉన్నాయి.
పర్ఫెక్ట్, డౌటే లేదు అందులో. అవును, డిఆర్డిఓలో డి డిఆర్డి
ఇవాళ అన్నీ ఇక్కడ ఉన్నాయి. వాడు pakistan వాడికి దగ్గరికి ఆ మూడు వేల ఐదు వేల కిలోమీటర్ల మిసైల్స్ మిసైల్ ఇంటర్సెప్ట్ ఇంటర్సెప్ట్స్ ఉంటారు మన దగ్గర. మన దేశం బలోపేతంగా ఉంది, కానీ మన ఆర్మీ మేజర్ ఆపించిన లక్ష అరవై వేల మంది రిక్రూట్ చేయలేదు వీళ్ళు అగ్ని అని మాట్లాడుతున్నారు. సరే, తర్వాత మాట్లాడదాం. నా దేశ ఆర్మీ ఇప్పటికీ సర్వసత్తాకంగా ఉందని భావిస్తూ ఉన్నాను. ఇవాళ pakistan కనుక వాళ్ళ దగ్గర ఇదే భయం, అంతకుమించి ఏం లేదండి. ఎంతసేపు అండి మామూలు ట్రెడిషనల్ యుద్ధం చేయమండి, ఏసి అవతల పడేస్తారు. ఆ pakistan మొత్తం ఆ pakistan పటం లేకుండా చేస్తారు. అటు బలూచిస్తాను, అటు సింధు, అటు నార్త్ వెస్ట్ ప్రావిన్స్, గిల్గిత్కు మన పీఓకే మన కాశ్మీర్లో కలిసిపోయిన తర్వాత ఆ పఖ్తూన్ ప్రాంతం అయిన తర్వాత ఆ వెస్ట్ పంజాబ్ కొంచెం మిగులుతుంది వాళ్ళకి, ముల్తాన్ కొంచెం మిగలొచ్చు.
ప్రపంచ పటంలో లేకుండా చేస్తారు. ఓకే,
చెప్తాను సింధు కూడా, కరాచీ కానీ సింధు కానీ చెప్తున్నాను అండి. సింధీలు సింధీలు ఎవరో మా చెప్తున్నాను, వాళ్ళ కొంతమంది మతం ఉండొచ్చు కానీ but outrightly we should support whatever decision taken by the government of India under our the leadership of our Murmu గారు, రాజ్నాథ్ సింగ్ గారు, దేశ ఆర్మీ కమాండ్ న్యాయ ముగ్గురు జాయింట్ ఆపరేషన్ నేను చేసింది. We should support outrightly. But దీనికోసం పెట్టి ఇంకో ప్రభుత్వాలు, మన్మోహన్ సింగ్ హయాంలో కూడా, డాక్టర్ గారి హయాంలో కూడా తొమ్మిది సార్లు సర్జికల్ రైజ్ చేశారు. చెప్పలా మీకు తెలుసు కదా.
అవును అవును
అంటే వాళ్ళు నోరు మెదపలేదు, టకటక పట్టు కొట్టి వచ్చేసారు.
అవును
లాస్ట్ టైం బాలాకోట్లో కొట్టు కొట్టి కొట్టలేదా ఇప్పుడు హయాంలో? అందువలన డెఫినెట్గా వీళ్ళు కార్గిల్ నెంబర్ ఆఫ్ చూసాం. ఒక రోగ్ కంట్రీ, ఆ రోగ్ కంట్రీకి చైనా ఇండైరెక్ట్ సపోర్టు.
అవును అవును
చైనా వాళ్ళు ఎందుకు రాలేదు? ఇవాళ అమెరికా విషయంలో వాళ్ళకి పెట్టారు కదా, అందుకని దొంగ నాటకం మనతో ఆడుతుంది.
అవును వాళ్ళకి వీళ్ళకి
లేకపోతే ఈ పాటికి మొత్తం అంతా చేసి వాళ్ళు మనకు అర్థమవుతా ఉంది సిచ్యుయేషను.
రెడీగానే ఉండేవాళ్ళు వాళ్ళు. అవును అవును
అందుకని మనం we must be very careful అండి. అంతేగాని ఖచ్చితంగా ఇండియన్ ఆర్మీ ఆలోచించిందని తీసుకొస్తుంది. ఇక్కడ కొంత మోక కొట్టండి కొట్టండి అన్వయదాలు వేసేయండి, ఇవన్నీ మీ వీళ్ళకేం తెలుసు.
అవును.
వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ ముందర పీఓకే మీద వీళ్ళ ముందు పంపించి మన ఆర్మీ ఆర్మీ టార్గెట్స్ దాకా చేస్తే వీళ్ళ సంగతి ఏంటి. అందుకని we should support our, మన ఎక్కడున్న కుల మత వర్గ ప్రాంతాలన్నీ పక్కన పెట్టి salute my Indian and my Indian army.
Thank you sir.
ధన్యవాదాలు.